ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే రేషన్ కార్డు వారు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇన్ కేస్ రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో అది కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా అయితే చూడండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకోబోయే ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్కి సంబంధించి, రేషన్ కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవచ్చు. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరియు మహిళలకు, స్టూడెంట్స్కు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒక రూపంలో గుడ్ న్యూస్ అనేది మనకు ప్రకటిస్తూ ఉంటుంది. అయితే ఏ పథకమైనా సరే, అంటే రైతులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, ఎనీథింగ్ ఏ పథకమైనా సరే మనకు అమలు కావాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డు లేకపోతే మనకు ఖచ్చితంగా ఏ పథకం కూడా వర్తించదు. కాబట్టి రేషన్ కార్డు అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ రేషన్ కార్డుకు సంబంధించి కొన్ని రూల్స్ అయితే ప్రవేశపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. అందులో భాగంగానే మనం ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఈకేవైసీ అనేది ఎవరైతే చేసుకోకుండా ఉంటారో వాళ్ళ పేరు అనేది రేషన్ కార్డు నుంచి తొలగించడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వారికి ఏ పథకం కూడా వర్తించకుండా అన్ని పథకాలను కూడా అయితే నిలిపివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇన్ కేసు ఒకవేళ మీ యొక్క పేరు అనేది రేషన్ కార్డులో ఉండి ఈకేవైసీ కానీ చేసుకోకపోతే మీ యొక్క పేరు అనేది రేషన్ కార్డులో నుంచి శాశ్వతంగా డిలీట్ చేసినా కానీ ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి మీరు ఈకేవైసీ అయితే చేసుకోండి. దీనికి సంబంధించి మనకు డేట్ కూడా అయితే ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. మనకు డేట్ అనేది నెక్స్ట్ మంత్ థర్టీ దాకా అయితే ఎక్స్టెన్షన్ చేశారు. సో ఇది మనకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం మరో కీలకమైన నిర్ణయం తీసుకుంది. రేషన్ షాపుల ద్వారా ప్రజలకు నిత్యమైనటువంటి అవసర నిత్యావసర వస్తువులను తక్కువ ధరకు అందిస్తున్న సంగతి తెలిసిందే. కందిపప్పు, పంచదార, గోధుమ పిండి, బియ్యం వంటి సరుకులను అందిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా తృణధాన్యాలను కూడా రేషన్ కార్డుదారులకు అందించాలని నిర్ణయించింది. అందులో భాగంగా డిసెంబర్ నెల కోటా కింద రేషన్ కార్డుదారులకు బియ్యంకు బదులుగా రాగులను పంపిణీ చేయనుంది. ప్రజలకు పోషకాహారం అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు అనకాపల్లి జిల్లా జాయింట్ కలెక్టర్ జాహ్నవి ప్రకటించారు. ఈ నిర్ణయంతో పేద మధ్యతరగతి ప్రజలు ఆహారంలో పోషక విలువలు పెరిగే అవకాశం ఉందని ప్రకట అధికారులకు ప్రకటన ప్రకారం అధికారుల ప్రకటన ప్రకారం అనకాపల్లి జిల్లాలోని రేషన్ కార్డుదారులకు రేపటి నుంచి రాగుల పంపిణీ ప్రారంభం కానుంది. డిసెంబర్ నెల కోటాకు సంబంధించి రేషన్ పంపిణీ మనకు రేపటి నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో రేషన్ కార్డులు ఉన్నవారు బియ్యం వద్దనుకుంటే ఆ మేరకు బియ్యం బదులుగా మూడు కిలోల వరకు రాగులను ఉచితంగా అందించనున్నారు. దీనికోసం ఇప్పటికే అన్ని రేషన్ దుకాణాల వద్ద రాగుల పంపిణీకి ఏర్పాట్లు చేసినట్లు జాయింట్ కలెక్టర్స్ తెలిపారు. సాధారణంగా ప్రతి నెల ఒకటో తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు రేషన్ దుకాణాల ద్వారా సరుకులను పంపిణీ జరుగుతుంది. ఆది ఆదివారం మరియు సెలవు దినాలతో సంబంధం లేకుండా ఉదయం సాయంత్రం వేళల్లో డీలర్లు రేషన్ అందిస్తున్నారు. అలాగే దివ్యాంగులకు, వృద్ధులకు ముందస్తుగానే డోర్ డెలివరీ అందిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మరోవైపు కొత్త రేషన్దారులకు తీపి కబురు అందించింది. బియ్యం కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులనైతే అందించినప్పటికీ ఇంతవరకు వారి రేషన్ సరుకులు ప్రారంభం కాలేదు. రేషన్ పంపిణీలో అక్రమాలను అరికట్టడం కోసం ప్రభుత్వం కొత్తగా స్మార్ట్ కార్డులను తీసుకువచ్చింది. ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డు లబ్ధిదారులకు కూడా డిసెంబర్ కోటా నుంచి రేషన్ సరుకులు పంపిణీ చేయనున్నారు. ఈ విధంగా కొత్తగా అర్హత పొందిన వేలాది మంది కుటుంబాలకు ఉపశమనం కలిగించనుంది. తర్వాత పాత కొత్త లబ్ధిదారులందరికీ డిసెంబర్ నెల నుంచి సరుకులను రాగులు, మనకు పంచదార, అలాగే బియ్యం, వాటితో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్డుదారులకు కందిపప్పు, గోధుమ పిండి ఇవన్నీ కూడా అయితే మనకు నెక్స్ట్ మంత్ రేషన్ షాపుల్లో మనకు అందివ్వనున్నారు. సో ఈ ఇదైతే మనకు నిజంగా చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగినటువంటి వారికి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే పథకాల కోసం ఎదురు చూస్తున్నారో సో వారందరికీ కూడా ఫ్యామిలీ కార్డు అయితే త్వరలో అందించబోతున్నారండి. ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అనేది మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే రేషన్ కార్డు ఉంటుందో, ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉండి లబ్ధిదారులు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క స్మార్ట్ కార్డులను అయితే పంపిణీ చేస్తారు. ఈ స్మార్ట్ కార్డులలో మనకు ఏ విధంగా డీటెయిల్స్ అనేది ఉంటాయంటే, మన కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, మన కుటుంబంలో ఎంతమంది ఏ పథకానికి అర్హులు ఉన్నారు. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ కుటుంబంలో ఒకవేళ రైతు ఉన్నారనుకోండి, సో అతని పేరు రైతు, ఇతని పేరు మీద ఇంత భూమి ఉందని చెప్పి స్మార్ట్ కార్డులో ఉంటుంది. అండ్ మీకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ కలిగినటువంటి మహిళలు ఒకవేళ ఇద్దరు ఉన్నారనుకోండి, ఆ ఇద్దరు పేరు కూడా అందులో మెన్షన్ చేసి ఉంటుంది. సో ఇక మీకు పెన్షన్లు ఎంతమంది తీసుకుంటున్నారు, సో డీటెయిల్స్ అన్నీ కూడా ఈ స్మార్ట్ మనకు స్మార్ట్ బెనిఫిట్ కార్డ్ అనమాట. ఇది smart family benefit card. So ఈ కార్డు ద్వారా మనకి ఇక్కడి నుంచి ప్రతి ఒక్క లావాదేవీలన్నీ కూడా జరుగుతాయన్నమాట. ప్రభుత్వం మనకి ఏదైనా ఇవ్వాలన్నా, మనం మన మనం ఏదైనా పొందుకోవాలన్నా కానీ అర్హులు అవ్వాలంటే ఖచ్చితంగా కార్డు అయితే ఉండాలి. ఆ కార్డు లేనటువంటి వారికి ఎటువంటి బెనిఫిట్ అయితే ఉండదండి. ఖచ్చితంగా కార్డు అయితే మనం తీసుకోవాల్సిందే. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకొని రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మాత్రమే అదైతే ఇస్తారనమాట. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చాలా రోజుల నుంచి రేషన్ కార్డులు డిలీట్ ఆప్షను, కరెక్షన్ ఆప్షను, అలాగే రీసెంట్లీ వచ్చినటువంటి మన కొత్త రేషన్ కార్డులో చాలా వరకు కొన్ని నేమ్స్ అయితే మిస్టేక్స్ వచ్చాయని వాటిని సరి చేసుకునేందుకు మళ్ళీ ఇప్పుడు పీవీసీ కార్డు కదా, మళ్ళీ మాకు కొత్తగా పీవీసీ కార్డు ఇస్తారా, సో అనేక రకాల టెన్షన్స్తో ఉన్నటువంటి వారందరికీ ఉపశమనం కలిగించే అంశాన్ని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అయితే మనకు ప్రకటించిందండి. సో దానికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే, ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి సచివాలయంకి మీరు కొత్త రేషన్ కార్డులో మీకు స్మార్ట్ కార్డు వచ్చింది కదా, కార్డులో మీకు ఏదైనా తప్పులు దొర్లుంటే అందుకు కార్డు తీసుకెళ్ళేసి మీరు కరెక్షన్తో పెట్టుకోవచ్చు. కరెక్షన్ పెట్టుకున్న ముప్పై రోజుల్లో నేరుగా కొత్త కార్డు అనేది మనకు వస్తుంది. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మనకు రేషన్ కార్డు అనేది రిలీజ్ చేసేటప్పుడు ఇది నిరంతరం జరిగే ప్రక్రియ. సో నిరంతరం జరిగే ప్రక్రియ కాబట్టి ఇది మనకు ఇప్పుడు ఇచ్చేసి మీకు ఇంకా ఇయ్యమని చెప్పేదంటూ ఉండదు. మనకు ప్రతి రోజు కూడా రేషన్ కార్డుకి మనం అప్లై చేసుకోవచ్చు, కొత్త రేషన్ కార్డు ఇస్తామని చెప్పేసి అప్పట్లో చెప్పడం జరిగిందనమాట. సో అప్పుడు చెప్పినటువంటి విధంగానే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డు లబ్ధిదారులు తప్పులు దొర్లాయో వాళ్ళు సరైనటువంటి ప్రూఫ్స్ అనేది చూపించి నేమ్స్ అయితే కరెక్షన్ చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా కొత్తగా పెళ్ళైన వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు. సో వాళ్ళని స్ప్లిట్ చేయించుకొని రేషన్ కార్డులో నుంచి స్ప్లిట్ చేయించుకొని అనంతరం కొత్త రేషన్ కార్డుకి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఈకేవైసీ ఎవరైనా చేసుకోకపోయినా చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా పేరు కనుక మనం మన రేషన్ కార్డు నుంచి తొలగించాలి అనుకుంటే ఖచ్చితంగా మనం తొలగించడానికి కూడా అవకాశాన్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు అయితే చేసింది. సో అది కూడా మనం చేసుకోవచ్చు. ఈ విధంగా రేషన్ కార్డుకు సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా కరెక్షను, యాడ్, స్ప్లిట్, డిలీట్, అలాగే ట్రాన్స్ఫర్. సో మనం ఒక ఏరియాలో ఉన్నాము, కానీ మనం వచ్చేసి రేషన్ కార్డు వచ్చేసి మనకు వేరే ఏరియాలో ఉందనుకోండి, అక్కడి నుంచి మనం ఉన్నటువంటి ఏరియాకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. సో ఈ ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి ఏదన్నా సరే ట్రాన్స్ఫర్ చేయడానికి ఒక ప్రూఫ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది, అడ్రస్ ప్రూఫ్ కింద. సో ఆధార్ అయినా ఇవ్వచ్చు, కరెంట్ మీటర్ అయినా ఇవ్వచ్చు, ఎనీథింగ్ ఏదైనా ఇవ్వచ్చు. ఇచ్చిన తర్వాత అది మనం విఆర్ఓ గారు చేస్తారు. సో ఎవరింటి వారు చేరు, విఆర్ఓ గారు లాగిన్లో నేరుగా ఈ యొక్క ట్రాన్స్ఫర్ అయితే మనకు ఉంటుంది. ఈ ట్రాన్స్ఫర్ అనేది మనం చేయించుకుంటే మనం ఉన్న ఏరియాలో కార్డు అయితే చేంజ్ అవుతుంది. సో ఇదంతా కూడా ఆన్లైన్లో ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ మీకు డౌట్ ఉండొచ్చు, ఇప్పుడు ఒకవేళ మన కార్డులో పీవీసీ కార్డు ఇచ్చారు, కార్డులో ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయారు, వాళ్ళ పేరు అనేది మనం తొలగించాము. తొలగించిన తర్వాత ఆ పేరు అనేది కార్డు మీద ఉంటుంది కదా, మరి మాకు కార్డు ఎలాగనుకోవచ్చు. మీరు కరెక్షన్ పెట్టుకున్న ముప్పై రోజుల్లో కార్డు అనేది మీకు సచివాలయం నుంచి వాళ్ళే ఫోన్ చేసి మరీ కార్డు ఇస్తారు. టెన్షన్ పడాల్సిన పని లేదు. సో మీకు ఈజీగా వర్క్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఈ విధంగా మనకు మొత్తంగా మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వెంటనే మీరైతే అప్లై చేసుకోండి. సో అప్లై చేసుకుంటే మీకు కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. పథకాలు కావచ్చు, రేషన్ సరుకులు కావచ్చు, మనకు ఏదైనా సరే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఇవన్నీ కూడా మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి మాత్రమే ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. సో కాబట్టి ప్రయారిటీ అనేది మనకు అలా వస్తుంది కాబట్టి మీరైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి రేషన్ కార్డు కోసం. ఫ్రెండ్స్, ఇదండి మొత్తంగా రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ యొక్క వీడియో అనేది మీకు అందరికీ తెలియజేయడం కోసం చేయడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇప్పటి వరకు రేషన్ కార్డులకు సంబంధించి ఎలా చేసుకోవాలి ఏంటి విషయం అని తెలియకపోతే వీడియో చూసిన తర్వాత మీకు ఎంతో కొంత తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి మీరు ఎప్పటికప్పుడు పొందుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అనేటివి వస్తూ ఉంటే మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.